కాలగతి యావత్తు ఆయన స్వాధీనంలో ఉన్నాయి. మన కాలగతులు యెహోవా వశంలో ఉన్నాయి. ఆయనకి ఎప్పుడు ఇవ్వాలో తెలుసు, ఎప్పుడు చేయాలో తెలుసు, ఎప్పుడు పట్టించుకోవాలో తెలుసు, ఎప్పుడు మన విషయం పరిష్కారం చేయాలో కూడా. He knows and everything about our future. మన భవిష్యత్తు యావత్తు ఆయన ఎరిగినవాడు, మనకు తెలియదు. తేనె పట్టు తింటే నీకు సంతోషం కలుగుతుంది కదూ, దానికంటే శ్రేష్టమైంది దేవుని అందలి జ్ఞానం. ఆ జ్ఞానం ఈ ఆలస్యమైన కొద్దీ నీకేమర్థమవుతుందో తెలుసా? ప్రభు ఇంకా అర్థమవుతాడు. కన్నీరు కారుతూ ఆయన పాదాల సమీపానికి వెళుతూ ఆయన వ్యక్తిత్వం, ఆయన నమ్మకత్వం, ఆయన ఓదార్పు, ఆయన ఆదరణ, ఆయన చూపించే ప్రేమ నీ అంతరంగాన్ని నింపేసి ఏమంటాయో తెలుసా? అబ్రామ్ అన్నాడు, వాగ్దాన భూమి నాకు అక్కర్లేదయ్యా, ఇందులో నేను గుడారవాసిగానే.